మీ అందరికీ తెలుసు, ప్రతి సంవత్సరం కూడా జగద్గురువులు శ్రీ భారతీ తీర్థ మహాసన్నిధానం వారి వర్ధంతి అనగా పుట్టినరోజు వచ్చినప్పుడల్లా కూడాను ప్రతి సంవత్సరం ఎన్నో పుట్టినరోజు అయితే అన్ని రోజుల పాటు ఒక విశేషమైనటువంటి కార్యక్రమాన్ని మనం అందరం జరుపుకోవటం మీ అందరికీ తెలిసిన విషయం. డెబ్భై రెండు రోజుల పాటు వేదపారాయణ జరిపాం. ప్రతి నిత్యం కూడాను పూర్తిగా ఎనభై రెండు పన్నాలతో కూడినటువంటి యజుర్వే కృష్ణ యజుర్వేద పారాయణ జరిగింది. అలాగే సూర్య నమస్కారాలు పన్నెండు మంది ఋత్విక్కుల చేత ద్వాదశ ఆదిత్యులుగా సూర్య నమస్కారాలు చేయడం జరిగింది. అలాగే శివార్చనలు జరిగాయి, అమ్మవారి విశేషమైనటువంటి సేవా పూజలు జరిగాయి. ఇలా ప్రతి సంవత్సరం కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు వారి యొక్క వర్ధంతిని పురస్కరించుకుని మనం ఇక్కడ విశేష కార్యక్రమం జరుపుకుంటున్నాం. అలాగే రేపు వారి యొక్క పుట్టినరోజు చైత్ర శుద్ధ షష్ఠి, అంటే రాబోయే కొత్త ఉగాది సంవత్సరంలో మార్చిలో ఇరవై నాలుగో తారీఖు మార్చి శుద్ధ షష్ఠి, ఆ రోజున వారి యొక్క పుట్టినరోజు. ఆ పుట్టినరోజు సందర్భంగా మనం డెబ్భై ఆరు రోజుల పాటు ఒక విశేష కార్యక్రమం జరపాలి. ఏ కార్యక్రమం జరపాలి అన్నప్పుడు వారి అనుగ్రహంతోనే మనకు ఒక సంకల్పం కలిగింది. ఏమిటి ఆ సంకల్పం అంటే, ప్రస్తుతం భారతదేశం ఉన్నటువంటి పరిస్థితుల్లో, రాష్ట్రంలో ఉన్నటువంటి దుర్భిక్ష పరిస్థితుల్లో ప్రజలందరికీ కూడా, భక్తులందరికీ కూడా వారి మనోభీష్టాలు తీర్చాలి అంటే ఈ రోజున శక్తివంతుడైనటువంటి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చాలా అవసరం. అందుకని వారికి విశేష అర్చన ఈ డెబ్భై ఆరు రోజులు చేద్దాము అన్న సంకల్పం కలిగి, ఈ సంకల్పం కలగటం గురువుల యొక్క అనుగ్రహమే. ఈ సంకల్పాన్ని వారి యందు ప్రార్థనగా చేసి, అయా గురువులు, మేము ఈ విధంగా జరుపుకుందాం అనుకుంటున్నాం, ఇది లోక కళ్యాణార్థం జరిపించవలసినటువంటి కార్యక్రమం అయినట్టయితే ఆమోదం తెలియచేయండి అన్నప్పుడు జగద్గురువులు ఇది లోక కళ్యాణార్థం మీరు చేస్తున్న పని చాలా చక్కటిదని సంపూర్ణంగా ఆశీర్వదించి, శృంగేరిలో విశేష కార్యక్రమాలలో ప్రతి ఉత్సవంలో పాల్గొనేటువంటి సుబ్రహ్మణ్య స్వామిని మనకు అనుగ్రహించి, ఈ సుబ్రహ్మణ్య స్వామికి మీరు ప్రతినిత్యం సహస్రనామార్చన, విశేష పూజలు జరపండి అని, ఇవే కాకుండా ఏ ఏ కార్యక్రమాలు జరపాలి అన్నటువంటిది వచ్చినప్పుడు ఆ కార్యక్రమాల వివరాలన్నీ కూడా మా ప్రధాన వృత్తికైనటువంటి ఫణిశర్మ గారు మీ అందరికీ తెలియజేస్తారు. ఈ డెబ్భై ఆరు రోజులు ఏ కార్యక్రమం చేయబోతున్నాం, ఉదయం ఎన్నింటికి ప్రారంభం అవుతుంది, మళ్ళీ సాయంత్రం ఎన్ని గంటలకి ప్రారంభం అవుతుంది అన్న విషయాన్ని ఫణిశర్మ గారు మీకు పూర్తి వివరం తెలియజేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఉదయం హోమ పూర్తయిన తర్వాత తీర్థాన్ని స్వీకరించండి. సాయంత్రం కళ్యాణం చేసుకుని శివ సుబ్రహ్మణ్య అనుగ్రహం పొందటానికి తీర్థ ప్రసాదాలను స్వీకరించండి, వచ్చి దర్శనం చేయండి, ప్రతినిత్యం జరిగే కళ్యాణాన్ని చూసి తరించండి. మీ యొక్క అభీష్టాన్ని తీర్చుకోవటానికి ఇది ఒక మంచి అవకాశం. ప్రజలందరూ కూడా, భక్తులందరూ కూడా ఇందులో పాల్గొని సుబ్రహ్మణ్య ఆరాధనని చేసి వారి అనుగ్రహానికి పాత్రులు కావటం కోసం లోక కళ్యాణార్థం ఈ కార్యక్రమం ఇక్కడ నిర్వహించడం జరుగుతోంది. కనుక మీరందరూ కూడా అందులో పాల్గొని అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుతున్నాను.
ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. జగద్గురువుల పాదపద్మములకు నమస్కరిస్తూ వారి యొక్క అనుగ్రహ విశేషం చేత డెబ్భై ఆరవ వర్ధంతి సందర్భంగా, వర్ధంతి అంటే వృద్ధి చెందటము అనేటువంటి విశేషాన్ని మనం తెలుసుకోవాలి. ఎందుచేతంటే వర్ధంతి అంటే లోకంలో అనేక రకాలైనటువంటి వేరే వేరే ఇతరమైనటువంటి భావన కలుగుతున్నటువంటి పరిస్థితులు. కానీ వ్యాకరణంలో అలా చెప్పాల. వృద్ధి చెందడాన్ని వృద్ధి వర్ధంతి అని సంబోధన చేస్తుంది సంస్కృతం వ్యాకరణం కానీ. కాబట్టి డెబ్బై ఆరవ వర్ధంతి సందర్భంగా ఎల్లుండి అంటే మన మకర సంక్రమణం రోజున ప్రారంభం చేసి చైత్ర శుద్ధ పౌర్ణమి వరకు అంటే ఏప్రిల్ ఒకటవ తారీఖు వరకు జగద్గురువుల యొక్క ఆదేశానుసారం ఈ సుబ్రహ్మణ్యేశ్వర విశేషమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించడానికి జగద్గురువుల యొక్క అనుగ్రహం కలిగింది. వా దాటి వాటిల్లో భాగంగా ప్రతి నిత్యము ఉదయం ఎనిమిది గంటలకి ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఉదయం ఎనిమిది గంటలకి గురువందనంతో ప్రారంభం చేస్తూ ఒక ఇద్దరు వేద వేదవిధులైనటువంటి పండితులు సుబ్రహ్మణ్య నవావరణార్చన, అలాగే ఇద్దరు వేద పండు ఇద్దరు పండితులు సర్పసూక్త పారాయణ నూట ఎనిమిది మార్లు చేయటం, అలాగే సుబ్రహ్మణ్య మూలమంత్రానుష్ఠానం, తదంగంగా హోమము, వీటితో పాటుగా జగద్గురువులు ప్రత్యేకించి తెలియజేసినటువంటి ఇంకో మరొక విశేషము శంకరాచార్య విరచితమైనటువంటి సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని సమిష్టిగా అంటే సామూహికంగా ఎవరైనా సరే స్త్రీలు పురుషులు అందరూ కూడా పారాయణ చేసేటువంటి విధంగా శారదాంబ ఆలయానికి ఎదురుకుండా ప్రత్యేకించి ఆ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఉదయం ఎనిమిది గంటలకి ప్రారంభం చేసి పదకొండు పదకొండున్నరకి ఉదయం కార్యక్రమాలు పూర్తవుతాయి. అలాగే ఉదయం కూడా ఈ కార్యక్రమాలు అయిన తర్వాత ప్రతి నిత్యము ఈ సుబ్రహ్మణ్యుడు కుమారస్వామి కాబట్టి కుమారస్వామికి ప్రతీకగా అంటే మనం ఎలాగైతే ఏదైనా విశేషంగా అమ్మవారికి అర్చన చేసినప్పుడు సువాసిని అర్చన చేస్తూ ఉంటాం, అలాగే ఇక్కడ సుబ్రహ్మణ్య అర్చనకి సుబ్రహ్మ కుమారస్వామి బ్రహ్మచారులకి విశేషంగా నా ప్రాధాన్యత చెప్పబడింది. కాబట్టి ప్రతిరోజు కూడా ఈ అర్చన, ఈ హోమాదులు, ఇవి ఉదయకాల కార్యక్రమాలు పూర్తయిన తర్వాత ఆరుగురు బ్రహ్మచారులకి కుమార భోజనము అని చెప్పని ఆరుగురు బ్రహ్మచారులకి భోజనం సంతర్పణ చేయడం, ఇవన్నీ కూడా ఉదయ కార్యక్రమాలు ఉంటాయి. అలాగే సాయంకాలం పూట సాయంత్రం ఐదున్నరకి వల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణోత్సవం జరుగుతుంది ప్రతినిత్యము కూడా. అదైన తర్వాత ఆరు రకాలైనటువంటి పుష్పాల చేత, అంటే ఇక్కడ ఆరు అంటే షణ్ముఖుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరు ముఖాలతో ఉన్నటువంటి వాడు కూడుకున్నటువంటి స్వామి మూర్తి కాబట్టి ఆయనకి ఆరు రకాలైనటువంటి పుష్పాలతోటి విశేషమైనటువంటి సహస్రనామార్చన ఇవి చేయడానికి జగద్గురువుల యొక్క ఆదేశమైంది. దాంట్లో కూడా అంటే ఇందాక వారు చెప్పినట్టుగా హనుమత్ ప్రసాద్ గారు చెప్పినట్టుగా లోకంలో లోక కళ్యాణార్థమై ఒక ప్రధానమైనటువంటి కార్యమైతే లోకంలో అనేక మందికి అనేకమైనటువంటి వారి వారి కుటుంబపరమైనటువంటి వ్యక్తిగతమైనటువంటి సమస్యలు కూడా ఉంటూ ఉంటాయి. అంటే సంతానం కోసం, అలాగే విద్యార్థులకి విద్యా అభ్యాసంలో ఇంకా వృద్ధి చెందాలని చెప్పని, అలాగే స్త్రీలు పురుషులు అంటే బ్రహ్మచారులు పెళ్లి కానటువంటి మగపిల్లలు కానీ పెళ్లి కానటువంటి ఆడపిల్లలకు కానీ వివే వివాహానికి సంబంధించి కానీ మన లోకంలో సుబ్రహ్మణ్యేశ్వర ఆరాధన చాలా విశేషంగా చెప్పబడింది. సుబ్రహ్మణ్యేశ్వర ఆరాధన జరిగి చేసినట్లయితే ఆయన అనుగ్రహం చేత వివాహం అవుతుంది, సంతానం కలుగుతుంది. అలాగే ఈ యొక్క విద్యార్థులకి విశేషమైనటువంటి విద్యాభివృద్ధి కలుగుతుంది, ఉన్నతమైనటువంటి చక్కగా మంచి ఉద్యోగ ప్రాప్తి కలగడం, ఆరోగ్యం బాగుండనటువంటి వాళ్ళు ఈ స్వామి ఆరాధన వల్ల చక్కటి ఆరోగ్యాన్ని పొందుతారు. ఇవన్నీ కూడా ఈ స్వామి యొక్క ఆరాధన వల్ల మాత్రమే మనకి ఇవన్నీ సిద్ధిస్తాయి. అందున మనకి దక్షిణ ప్రాంతంలో అంటే మన ఆంధ్ర, తమిళనాడు, అలాగే ఇటు తెలంగాణ కావచ్చు, లేకపోతే కేరళ కావచ్చు, కర్ణాటక ఇత్యాది ప్రాంతాల్లో కనుక మనం గమనించినట్లయితే మనకి ఈ దక్షిణ పదం అంతా కూడా సుబ్రహ్మణ్య ఆరాధన చాలా విశేషంగా చెప్పబడింది. అందుచేతనే ఆ సంకల్పం అనేటువంటిది కూడా ఎలా కలిగింది అంటే వారు హనుమత్ ప్రసాద్ గారు ఈ విషయం గురించి అనుకోవడం, అనుకున్నటువంటి వెంటనే జగద్గురువులు దాన్ని ఆమోదించడం, అనుగ్రహించడం జరిగింది. అలాంటి విశేషమైనటువంటి కార్యక్రమం దీంట్లో అందరూ కూడా ఆస్తిక భక్తవరేణ్యులందరూ కూడా ఈ కార్యక్రమంలో చక్కగా పాల్గొని ఆ యొక్క సుబ్రహ్మణ్యేశ్వరుడు యొక్క స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందుతూ జగద్గురువుల యొక్క ఆశీస్సులతోటి, సుఖ సంతోషాలతోటి, ఆనంద ఆ చక్కగా సకలైశ్వర్యాలతోటి, భోగభాగ్యాలతోటి చక్కగా అనుగ్రహాన్ని, స్వామి అనుగ్రహాన్ని పొందాలి అని చెప్పి.